రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించి నాడట. రక్షకుండు దయించినాడు రారిగొల్లాబోయులారా, రక్షకుండు దయించినాడు రారిగొల్లాబోయులారా, తక్షణము రాబోయి మనని నిరీక్షణ ఫలముందుదాము. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. Hallelujah, hallelujah. Merry Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas. జై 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 జై. దావీదు వంశమందు
ధన్యుడు జన్మించినాడు, దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు, రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
క్యాండిల్ వెనకాల ఎలగలేదు, క్యాండిల్ వెనక్కి వెళ్ళాలి.
Hallelujah, hallelujah. Merry Christmas, happy Christmas, merry Christmas. Hallelujah, hallelujah. Happy Christmas, merry Christmas.
గగనము నుండి దిగి గనుడు గాబ్రియేలు దూత, గగనము నుండి దిగి గనుడు గబ్రియేలు దూత తగినట్టు చెప్పే వారికి మిగుల సంతోష వార్త రక్షకుండు దయించినాడట.
మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, క్రీస్తు నేడు పుట్టెను, కన్య గర్భాన పుట్టెను, యూదా బెత్లెహేములో పుట్టెను.
Merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తు మనందరి కొరకు పుట్టెను. జై బోలో యేసు మహారాజుకి, రాజాతి రాజుకి, దేవాతి దేవునికి, లోక రక్షకునికి.
జై, జై, జై.
నొకరినొకరు ఆనవాలు చెప్పుకొనుచు అనుచుగొల్ల నొకరినొకరు ఆనవాలు చెప్పుకొనుచు అనుమతించి కడకు క్రీస్తు అందరికి నీ తెలిపినారు. రక్షకుండు దయించి నాడట. మన కొరకు పరమా రక్షకుండు దయించి నాడట.
బలో యేసు మసీకే, రాజాది రాజుకే, దేవాది దేవునికే, ప్రభువుల ప్రభువుకే.
జై, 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 జై.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, పశువుల పాకలో పుట్టెను, యూదయ బెత్లెహేములో పుట్టెను, కన్యక గర్భాన పుట్టెను, నీ కొరకు నా కొరకు పుట్టెను.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy merry Christmas, merry happy Christmas.
Merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry happy Christmas, happy merry Christmas.
బలో యేసు మసీకే.
జై.
అయ్యా, ఇంతవరకు ప్రభా అయ్యా నీ కృపలో నాయన మరి రెండు వేల ఇరవై ఐదు అంతా మమ్మల్ని కాపాడి ఆఖరి నెలలో ప్రభా నూతన సంవత్సరం అడుగుపెట్టే ముందు ప్రభా ఈ లోకానికి నాయన మా కొరకు ఎత్తించి నీ జన్మదిన సంతోషకరమైన స్థలం సమయంలో ఈ దినాన్ని ఈ రీతిగా ప్రభా నీ సన్నిధిలో గడపడానికి ప్రభా నాయన మమ్మల్ని సమకూర్చినందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం.
ఇలాగా
ఎంత ప్రేమగల దేవుడు నాయన, ఇన్ని సంవత్సరాలు ప్రభా మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడవు ప్రభా. మరి ఈ లోకానికి నువ్వు వచ్చిన కార్యం మా అందరి జీవితంలో జరిగిందో లేదో ప్రభువా, ప్రతి ఒక్కరము నాయన ఈ క్రిస్మస్ సందర్భంగా కూడి ఉన్న మేమందరము ఆలోచన కలిగి ప్రభువా, మేము ప్రభువా నాయన నాయన మమ్మల్ని చూసినప్పుడు నీకు సంతోషం కలిగించే స్థితిలో మేము ఉండడానికి నువ్వు కృప చూపమని. ఈ కేక్ ఎంత మధురంగా ఉంటుందో మా జీవితాలు నూతన సంవత్సరం అడుగుపెట్టే ముందు నాయన మా జీవితాలు కూడా మధురముగా మార్చమని అన్ని విషయాలు నీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఏంటమ్మా ఎవరో చప్పట్లు కొడితే సంతోషం లేదు, వాళ్ళే తినేస్తున్నారు అనుకుంటున్నారు వీళ్ళు. చప్పట్లు కొట్టాలి.